Dhanush హీరోగా నాగార్జున ప్రత్యేక పాత్రలో శేఖర్ కమ్ముల దర్శకత్వంలో కుబేరా అనే ప్రకటన వచ్చిన నాటి నుంచి సినిమాపై ఆసక్తి భారీగానే నెలకొంది. ఇక శేఖర్ కమ్ముల తన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి విభిన్నంగా ఆలోచించి రాసుకున్న కథే ఇది. ప్రచార చిత్రాలు చెప్పకనే చెప్పాయి. క్రేజీ కాంబినేషన్ కావడంతో ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక నిన్న విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం కలెక్షన్ల వర్షం కురిపిస్తూ ఉంది. ఇక మూవీ విషయానికి వస్తే సముద్ర గర్భంలో క్షిపణైన ఉన్న లక్షల కోట్ల ఖరీదు చేసే ఆయిల్ నిక్షేపాల ప్రముఖ పారిశ్రామికవేత్త నీరజ్ కన్నుపడుతుంది. ప్రభుత్వాన్ని కొయిని అయినా సరే ఆ ఆయిల్ నిక్షేపాన్ని సొంతం చేసుకోవాలనే ప్రయత్నాలు మొదలు పెడతాడు నీరజ్. ఇక ప్రభుత్వ పెద్దలకు లక్ష కోట్ల రూపాయలు ఎరవేయడంతో వాళ్ళు నీరజ్కు సముద్రాన్ని రాసిస్తారు. ఆ లక్ష కోట్ల నల్లధనం ప్రభుత్వ పెద్దలకు చేరాలంటే ముందు అది వైట్ మనీగా మారాలి. అలా మార్చగలే ఒకే వ్యక్తి ఒకే ఒక వ్యక్తి సిబిఐ ఆఫీసర్ దీపక్. కొందరు కుట్రల వల్ల అన్యాయంగా జైలు శిక్ష అనుభవిస్తూ దీపక్ను ఆ విషయంలో సహాయం కోరతారు నీరజ్. ఇక జైలు నుంచి బయటకు విడిపించడమే కాక కావాల్సిన డబ్బు కూడా ఇస్తామనడంతో స్వతహాగా నిజాయితీగా పరుడైన దీపక్ కుటుంబం కోసం నీరజ్తో తప్పక చేయి కలుపుతాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో నలుగురు బినామీల ఖాతాలో లక్ష కోట్లు బదిలీ చేయాలని ప్లాన్ చేస్తారు. దానికోసం నలుగురు బెగ్గర్లను సెలెక్ట్ చేస్తారు. వారిలో దేవా ఒకడు. ఇక మరి దీపక్ ప్లాన్ వర్కౌట్ అయిందా? అసలు ఈ కథలో దేవా పాత్ర ఏంటి? దేవకు దీపక్కు మధ్య సంబంధం ఏంటి? పారిశ్రామికవేత్త నీరజ్ ప్రయత్నం సఫలమైందా అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన నరసింహం నందమూరి బాలకృష్ణ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ధనుష్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క ఇంట్రడక్షన్ కానీ, అలాగే మీ యొక్క సన్నివేశాలు కానీ, మరియు ముఖ్యంగా ఇందులో వచ్చిన బీజిఎం కానీ, అలాగే మీరు బిచ్చమెత్తుకున్న విధానం కానీ, అలాగే నాగార్జున మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక నాగార్జున పర్ఫార్మెన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఈ యొక్క మూవీ చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ బాలకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.